Hi, hello, welcome to Star News Telugu. Jubilee Hills assembly నియోజకవర్గ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కూడా కొనసాగనుంది. ఈ ఉప ఎన్నికలలో మొత్తం 4.1 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కునైతే వినియోగించుకోనున్నారు. ఈ ఓటింగ్ కోసం ఎన్నికల సంఘం నియోజకవర్గం పరిధిలో 407 పోలింగ్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేసింది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మృతి కారణంగా ఈ ఉప ఎన్నిక అనివార్యమైన సంగతి అయితే తెలిసిందే. ఇక ఈ ఎన్నికల్లో మొత్తం 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ కూడా ప్రధాన పోటీ మాత్రం మూడు పార్టీల అభ్యర్థుల మధ్య ఉండనుంది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బీఆర్ఎస్ తరపున, నవీన్ యాదవ్ కాంగ్రెస్ తరపున, బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. పోలైన ఓట్ల లెక్కింపు ఈ నెల 14న జరగనుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోలింగ్ శాతం ఎప్పుడు కూడా ఒక కీలక అంశంగా కూడా మారుతుంది. గతంలో జరిగిన ఎన్నికల గణాంకాలను పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలో ఓటింగ్ శాతం తక్కువగా నమోదవుతుంది. 2014లో 50.18%, 2018లో 45.59%, 2023లో 47.58% మాత్రమే పోలింగ్ అయితే నమోదైంది. తక్కువ పోలింగ్ శాతం ఈ ఉప ఎన్నిక ఫలితాన్ని కూడా తీవ్రంగా ప్రభావితం చేసే అవకాశం కూడా ఉంది. అందుకే పార్టీలు తమ ఓట్ బ్యాంకును పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు కూడా గట్టి ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. ఇక అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద అధికారులు పటిష్ట భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఇక ఈ ఎన్నిక కోసం రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా డ్రోన్లను కూడా వినియోగిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకోకుండా చర్యలు తీసుకునేందుకు కూడా పోలింగ్ జరిగే ప్రాంతాలలో డ్రోన్ల ద్వారా పోలీసులు అయితే నిఘా పటిష్టం చేశారు. ఇక ఓటు వేయడానికి 12 ఆప్షన్లు అయితే జూబ్లీహిల్స్ లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్ జాబితాలో పేరుంటే చాలు. ఓటర్ గుర్తింపు కార్డు కాకుండా 12 ప్రత్యామ్నాయ ఫోటో ఐడీలను కూడా దేనినైనా పోలింగ్ సిబ్బందికి చూపించి ఓటేయొచ్చు. Aadhaar, job card, bank, post office పాస్బుక్లు, driving లైసెన్స్లు, పాన్, పాస్పోర్ట్, ఆరోగ్య బీమా smart card, Ayushman Bharat health card చూపించి ఓటు వేయొచ్చని కూడా అధికారులు అయితే స్పష్టం చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.